శ్రీ నిజ గురుభ్యో నమ దేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి పాద పద్మములకు నమస్కరిస్తూ శ్రీ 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 కూరాకుల సరస్వతి దుర్గానంద పంచదశి స్వాముల వారు రచించిన వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి అను మిత్ర ధరువులు స్థిరమగు భక్త నిరిగించుయుభక్తవరులా కేర్పడు శృతుల మరణ జననములు మాన్పెడి వరగురువులకెపుడు మదిని శరణలు చేతు అందాముగా స్థిర చిత్తూలైనట్టి నరులా కుయి బోధ స్థిర చిత్తులైనట్టి నరులా కుయి బోధ కరుణ తోడుతెల్పి కారణార్యులా చేసే అరమరభ్యంతరము లేకను నిరతమును పరిపూర్ణ స్థితిని కరువు దీరగా ఆర్యవర్యుల కనుది నంబును శ్రీ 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 కూరాకుల సరస్వతి దుర్గానంద పంచదశీ స్వాముల వారి సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత బోధామృత మహాద్వైత కేసరీయను మిత్రకందార్థ దరువులు మనం నేటి నుండి ముచ్చటించుకుంటూ ఉన్నాం శ్రీ అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిని హృదయమున అధిష్టింపచేసుకొని మొట్టమొదటి మిత్రకందార్థం గురుదేవులు ప్రథమంగా ఆర్య గావిస్తూ ఉన్నారు సభా విజ్ఞాపనకు మున్నుగా పెద్దలనందరినీ కూడా స్తోత్రం చేస్తూ ఉన్నారు అయ్యలారా ఆర్యులారా ఎవరు ఆర్యులంటే వేదములందు చెప్పబడినటువంటి మహనీయులైనటువంటి ద్రష్టలు ఎవరైతే ఉన్నారో వారు ఆర్యులు ఇంకా ఆర్యులు అంటే పూజనీయులు మనకెవరు పూజనీయులు మన గురుమహారాజులే మనకు పూజనీయులు ఇంకా మనకు మంచి నడత నేర్పి భ్రాంతి రహిత స్థితిని తెలియజేసేటువంటి వారు ఆర్యులు ఇక ఆర్య స్థవం ఇది స్థవము అంటే స్తోత్ర స్తోత్రం చేయటం అంటే మన పెద్దలైనటువంటి వారిని గౌరవించటం వారికి వందనాలు అర్పిస్తూ వారు మనకు తెలియజేసినటువంటి బోధలు ఏవైతే ఉన్నవో వాటిని కొనియాడటమే ఆర్యస్తవం అలా మొట్టమొదటగా గ్రంథకర్త అయినటువంటి దుర్గానంద పంచదశి స్వాముల వారు పెద్దలను కొనియాడుతూ ఉన్నారు ఏమని స్థిరమగు పరమిరుకల భక్తవరుల కేర్పడ శృతుల ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు దుర్గానంద పంచదర్శి స్వాముల వారు స్థిరమగు పరము పరిపూర్ణము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది శాశ్వతమైనది స్థిరమైనది మార్పు చెందనటువంటిది ఇక దానితో పాటు దానిలో లేఖనే కలిగినటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని కూడా ఎరికించి ఇక్కడ ఇంటిని ఎరికించాలి ఎరిగించి భర్తబరులకు ఏర్పడు శృతులను ఎక్కడ ఎరిగిస్తారు ఇంతకీ వీటిని దక్షిణ కర్ణంలో మొట్టమొదటగా గురుదేవులు మనకు ఎరిగించేటువంటి మంత్ర రాజములే ఇవి మన చెవిలో శృతులలో అందుకే ఏర్పడ శృతులను మనకు వేదములకు శృతులు అనబడేటువంటి నామం అందుకే వచ్చింది శ్రోత్రేంద్రియము ద్వారా గ్రహించి లోన వాటిని పదిరిపరచుకునేటువంటివి సరే ఇంతకీ దానివల్ల ఏంటి ప్రయోజనం మరణ జననములు మాన్పెడి మనకు కావాల్సింది ఏంటి ఈ జననము అనే భ్రాంతి మరణము అనే భయం ఇవి రెండు ఎలా లేనివి అనేటువంటి విషయం నీకై నీకు ఎప్పటికీ తెలియదు అది తెలుసుకునేందుకు కావలసినది గురు కరుణ గురువు మనకు ఏమంత చేస్తారు జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి పద్ధతిని తెలియజేస్తారు అది ఎలా అనేది తెలియజేస్తారు అలా మార్పిడి వరగురువులకిపుడు మరినీ వందనాములను శరణలు చేతు అందముగాను ఎలా చేస్తాను నేను వారికి శరణాగతి ఎలా చేస్తాను వంకరటింకరులుగా వక్ర మార్గములతో పైకి మాత్రం గురుదేవా శరణం అంటూ అంతరంగా వేరే విధంగా ఉండేటువంటి ఆ ప్రకారం చేయను అందముగాను ఏంటి అందముగాను అంటే ఎవరైతే గురు న్యాయముగా గురువుతో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేశారు ఆ విధానాన్నే నేను ఆచరిస్తూ నేను లేని స్థితిలో గురువును మేల్కొల్పేటట్లుగా శరణం చేస్తారు ఎవరికి వరగురువులకు నిజ గురువులకు అంతేగాని గురువులు అనిపించుకుంటూ ఉండేవారికి కాదు నా యొక్క రహితాన్ని చేసి ఈ భవసాగరాన్నించి నన్ను దాటించేటువంటి నేర్పరులైనటువంటి వారికి అంతేగాని సక్రమంగా వా ఓడ నడపటం చేతకానటువంటి వారితో పాటు మనం ఓడ ప్రయాణం చేసినట్లయితే మన ఓడలు పాలవుతుంది వారికి మదిలో వందనాలు ఎల్లప్పుడూ కూడా నా మదిలో వారిని చేసుకుని వారికి నిరంతరం కూడా వందనాలు అర్పిస్తూ ఉంటారు అయితే వాళ్ళు వారు ఆ గురుదేవులు స్థిర చిత్తులైనట్టి నరులాకు ఈ బోధ కరుణతోడు గెలిపి కారణార్యులా చేసే ఏంటి నిజ గురువులైనటువంటి వారు చేసేది ఎవరికి తెలియజేస్తారు ఈ బోధను చపలచిత్తుడు కా కపట చిత్తులక కాదు స్థిర చిత్తులైనటువంటి వారికి వారి చిత్తం ఎలా ఉండాలి వారి చింతన ఏదైతే ఉండాలి బోధ కొరకే వారి చిత్తం ఉండాలి వారి చింతనలో బోధ మాత్రమే ఉండాలి అది కదలనిదయి ఉండాలి స్థిరమై ఉండాలి ఆ చిత్తం అంతేగాని అస్థిరమైనటువంటి చిత్త ప్రవృత్తి కలిగినటువంటి వారికి ఈ బోధ అతకదు ఎప్పుడూ కూడా ఏక విధముగా ఉండబడేటువంటి చిత్తాన్ని ఎవరైతే అలాంటి ఆచరణలో ఉంటారో వారికి ఈ బోధ తెలిపి ఎలా కరుణ కరుణతోడుత అత్యంత కరుణతో దయతో ముప్పిరిగుని తెలియజేస్తారు అలాంటి వారికి తెలిపి వారిని ఏం చేస్తారు కారణార్యుల చేసే వారిని కారణ గురువులుగా చేస్తారు వారికి పూర్ణ బోధాధికార ఆ అర్హతని కలిగిస్తారు ఇతరులకు బోధించేందుకు కావలసినటువంటి అర్హతను ప్రసాదిస్తారు ఎవరు వరగురువులైనటువంటి వారు ఎవరికి సుజనావళికి స్థిర చిత్తులైనటువంటి వారికి అలా కలుగు చేస్తారు అయితే ఇంకా వారు విధానం ఎలా ఉంటుందంటే అరవరభ్యాంతరము లేఖను నిరతమును పరిపూర్ణ స్థితిని గరువు తీరగ ఆర్యవర్యుల కరుదీనంబును వందనాములను శరణలు చేతు అందాముగాను నా కరువు తీరిపోయేటట్లుగా తెలియజేశారు ఏంటి నా కరువు బెక్కుబడిపోయి ఉన్నాను దీనికి ఆ భ్రాంతిమయమైనటువంటి దానిలో తాపత్రయములతో దహించుకుని ఉన్నాను నేను నా కరువు తీర్చేందుకు నా తాపం చల్లార్చేందుకు వారైతేనే సమర్థులు వారు ఎలా తెలియజేస్తారు అరమరభ్యాంతరము లేకను అరవర సంశయం సందేహం సంశయ నివృత్తి చేసేటువంటి వారే గురువులు శిష్యుని సంశయము నివృత్తి చేయనట్లయితే వారు గురువు కాదు పామరులే వేషభాషలతో ఉండబడేటువంటి విధానం కాదు ఇక్కడ అరమరేమీ లేకుండా సంశయము ఎక్కడ కూడా లేకుండా శిష్యునికి ఉండబడేటువంటి సమస్తమైనటువంటి సంశయాలు తీర్చేటువంటి సమర్థులైనటువంటి వారు ఇంకా అభ్యంతరము లేకను ఏంటి అభ్యంతరము అంటే అభ్యంతరము అంటే నన్ను కేంద్రముగా చేసుకొని దిక్కులుగా ఏర్పడినటువంటి చుట్టూ ఉండబడేటువంటి ఆవరణము ఏదైతే ఉన్నదో ఎల్ల దిక్కులకు నడిమి అంటే మధ్యలో ఉండబడేటువంటి చోటు ఏదైతే ఉన్నదో అది అభ్యంతరం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నేను అభ్యంతరం అంత కరణమే అభ్యంతరం నాకు అత్యంత సమీపంలో దగ్గరగా ఉన్నది ఏదైతే ఉన్నదో ఆ ఉన్నదే నేను అదే మూలము లేని గుర్తు అదే అభ్యంతరం అలాంటి అరమరభ్యంతరము లేకను నిరతమును పరిపూర్ణ స్థితిని కరువు తీరగా తెలిపినట్టు పరిపూర్ణ స్థితి ఆ ఉనికి గాని ఉనికి నాకు బోధ ద్వారా తెలిపి నన్ను దృఢీకరణ చేసినటువంటి ఆ ఆర్యవర్యులు ఎవరైతే ఉన్నారో నా కరువు తీరగా పరిపూర్ణ బోధను నాకు ప్రసాదించినటువంటి ఆ మహనీయులకు అనుదినము వందనాలు చేస్తాను అని చెప్పి ఆర్య స్థవాన్ని మనకు ఒకే ఒక కందార్థం ద్వారా పెద్దలను కొనియాడారు శ్రీ దుర్గానంద పంచదర్శి స్వామి వారు రేపు సభా విజ్ఞాపన ప్రారంభించుకుందాం జై గురుదేవా